మనం ఈ రోజున ఎంతోమంది అతిథులను ఆహ్వానించుకున్నాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశం మొత్తం మీద విశిష్టత కలిగినటువంటి అతిథులు, వారిలో రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం తిరుపతి నుండి ఆచార్య ఏ సచ్చిదానందమూర్తి గారిని మనం ఆహ్వానించుకున్నాం. వారి యొక్క పరిచయం శ్రీ ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు అవధాని, మన పీఠం తాత్విక బాల వికాస్ ద్వారా అభివృద్ధిలోకి వచ్చినటువంటి విద్యార్థి శ్రీ ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు సభకు పరిచయం చేస్తారు.
ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఆచార్య ఏ సచ్చిదానందమూర్తి గారు గీతావధాని, అలాగే వారు రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సంస్కృత శిక్షాశాస్త్ర విభాగంలో ఆచార్యులుగా పనిచేస్తున్నారు. వీరి స్వస్థలం నిజామాబాద్, తెలంగాణ. వీరు 2009 నుండి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియుక్తులైనప్పటి నుండి ఎంతోమంది విద్యార్థులకు శిక్షాశాస్త్ర పాఠాలతో పాటు ఎన్నో జీవన మూల్యాలను నేర్పుతూ ఎంతోమందికి మార్గనిర్దేశనం చేసిన మహనీయులు. వీరి గైడెన్స్లో 11 మంది ఎంఫిల్ పట్టాను పొందారు, అలాగే ఇద్దరు పిహెచ్డీలు పొందారు. అలాగే ఇప్పుడు కూడా ఎంతోమంది పిహెచ్డీ చేస్తున్నారు. వీరు కేవలం ఆచార్యులుగానే కాకుండా భగవద్గీతను మొత్తం కూడా అభ్యసించి గీతావధానిగా చిన్నప్పటి నుండి కూడా అనేక ప్రాంతాల్లో వీరు గీతావధానాలు చేశారు. Gita చైతన్యాన్ని నలుదిశలా వ్యాప్తి చేస్తున్నటువంటి గీతావధాన కళా కోవిదులు. అలాగే భగవద్గీత వ్యక్తిత్వ వికాసానికి ఎలా ఉపయోగపడుతుంది, మానసిక చైతన్యానికి ఎలా ఉపయోగపడుతుంది మొదలైన అనేక విషయాలు తెలియజేశారు. శృంగేరి శారదా పీఠంలో జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామివారు వీరి గీతావధానాన్ని దర్శించి ఎంతో ఆనందించి వారు ఆశీస్సులు అందించారు. ఈ విధంగా అనేక పీఠాల్లో, ఆశ్రమాల్లో, అనేక సంస్థల్లో వీరి అవధానాలు, ప్రవచనాలు అందరినీ ఆకర్షించాయి. వీరు తాము స్వయంగా అవధానిగా కాకుండా వారి శిష్యుల్ని కూడా ఎంతోమందిని అవధానులుగా తీర్చిదిద్దారు. ఇవాళ నేను మీ ముందు మాట్లాడుతున్న నన్ను కూడా వారు అవధానిగా తీర్చిదిద్దినటువంటి మా గురువులు భగవద్గీతను మొత్తం కూడా నేర్పించి వారు ఎన్ని పనులున్నప్పటికీ కూడా సమయాన్ని కేటాయించుకుని ఎంతో శ్రద్ధగా వారు నేర్పించారు కాబట్టి ఇవాళ భగవద్గీతను మొత్తం నేర్చుకుని గీతావధానాలు చేయగలుగుతున్నాను. అటువంటి మహనీయుల్ని మన ఈ వార్షిక మహాసభల్లో ముఖ్య అతిథులుగా ఆహ్వానించుకున్నందుకు వారికి శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం తరపున స్వాగతం తెలియజేస్తూ వారిని సగౌరవంగా వచ్చి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే వీరు మరొక ఐదుగురికి కూడా భగవద్గీత శిక్షణను అందించి వారిని కూడా అవధానులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మంగళధారణం శ్రిత జగత్వాంఛావలీపూరణం కళ్యాణాభరణం కళావితరణం ప్రాణం కుసుంభారుణం మంజీరావరణం మహాకవి మనః కంఠే రుహప్రేరణం అంబాయాశ్చరణం వ్రజామి శరణం వాగ్వైదుషీ కారణం. నమస్సభాయే. ఈరోజు 96వ వార్షిక మహాసభలను పురస్కరించుకొని గురువర్యులు పీఠాధిపతులైనటువంటి 9వ పీఠాధిపతి అయినటువంటి UmarAlisha గారి సమక్షంలో శ్రీ విశ్వవిజ్ఞాన ఆధ్యాత్మిక పీఠం మతాతీత ఆధునిక మానవతా దేవాలయం అనేటువంటి సభా ప్రాంగణంలో మీ అందరి సమక్షంలో నాకు ఈ అవకాశం దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఒక పీఠానికి నామధేయం చేసినప్పుడు వారి వారి యొక్క పరంపరను దృష్టిలో పెట్టుకుని నామధేయం చేస్తారు. కానీ గురువుగారు UmarAlisha గారు ఈ పీఠం యొక్క పేరు శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని పెట్టారు. ఎంత చక్కటి నామధేయము అంటే దానికి అది మనం సూక్ష్మంగా గ్రహించినట్టయితే ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల సంబంధించిన విషయాల్ని మనం అందులో గ్రహించవచ్చు. అక్కడ విశ్వ అనేటువంటి ప్రయోగం వల్ల ఈ పీఠము ఒక ప్రాంతానికో ఒక వర్గానికో ఒక వ్యవస్థకు సంబంధించింది కాదు, విశ్వంలో ఉండేటువంటి ప్రతి మానవుడికి సంబంధించినటువంటిది ఈ పీఠము అన్నారు. దాన్నే విశ్వభ్రాతృత్వం అంటాము, సౌభ్రాతృత్వము అంటాము. వారి మనస్సులో కలిగినటువంటి ఏదైతే సంకల్పమో ఆ సంకల్పం ఈ పీఠానికి నామధేయంగా మారింది. అలాగే విజ్ఞాన విద్య అన్నారు. ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది, విజ్ఞాన విద్య అంటున్నారేంటి అని. కానీ భగవద్గీతలో చెప్తారు. నేను ఈరోజు భగవద్గీత గురించే మాట్లాడడానికి వచ్చాను. భగవద్గీతలో అంటాడు విజ్ఞాన యోగము అని ఒక అధ్యాయం యొక్క పేరు. మనం సంపాదించుకున్నటువంటి జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడమే విజ్ఞానం.
మనం ఏదైతే నేర్చుకుంటున్నామో మానవతా విలువలు కానివ్వండి, మానవత్వం కానివ్వండి, మనం ఏది నేర్చుకున్నా దాని అనుభవంలోకి పాటించడము. ఈరోజు ఈ పీఠంలో ఇన్న లక్షలాది మంది వచ్చారు అంటే వారు చెప్పిన ఉపదేశానికి మీరందరూ ప్రభావితులై, వారు ఇచ్చినటువంటి జ్ఞానానికి మీరందరూ ఆకర్షితులై ఈరోజు మీ యొక్క విజ్ఞానాన్ని ప్రదర్శించడానికి ఇక్కడికి వచ్చారు. దాన్నే విజ్ఞాన విద్య అన్నారు. ఆధ్యాత్మిక పీఠం. నేను చిరంజీవి ఉమామహేశ్వర్ ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నాను, అంటే ఈ పీఠం గురించి. వీరి దృష్టిలో, గురువుగారి దృష్టిలో ఆధ్యాత్మికము అంటే ఎంత చక్కటి నిర్వచనం ఇచ్చారంటే, శరీరం, శారీరకంగా నిర్మలత్వం, మానసికమైనటువంటి నిర్మలత్వం, ఈ రెండూ కలిపినటువంటి ఆత్మీయతని ఆధ్యాత్మికం అన్నారు. మొట్టమొదటిసారిగా ఆధ్యాత్మికం అనేటువంటి పదానికి ఒక కొత్త నిర్వచనాన్ని నేను తెలుసుకున్నాను. నిజంగా అంటే శరీరం నిర్మలత్వం అంటే మనం శారీరకంగా నిర్మలంగా ఉండాలి, అంటే మనసులో కపట కల్లోలాలు ఏమీ లేకుండా ఉండాలి, అలాగే మానసికంగా చాలా నిర్మలంగా ఉండాలి. ఈ రెండు కలగలిసినటువంటి ఏదైతే ఆత్మీయ భావన ఉంటుందో, ఏదైతే ఆత్మీయత అనేటువంటి ఒక భావన ఉంటుందో అదే ఆధ్యాత్మికత అన్నాడు. ఎంత గొప్ప విషయం. అందుకనే దేవులపల్లి కృష్ణశాస్త్రి అంటాడు, అడుగడుగునా గుడి ఉంది, అందరిలో గుడి ఉంది అంటారు. అది ఆచార్య ఉమర్ Alisha గారి యొక్క గొప్ప సంకల్పం. అంటే వారి యొక్క విషయాలు నేను తెలుసుకుంటున్నప్పుడు, పుస్తకాలు చదువుతున్నప్పుడు అంటే ఏంటి అంటే చాలా గొప్పనైన కాన్సెప్ట్ ఏంటంటే మానవత్వమే ఈశ్వరత్వం అన్నారు. అంతే, ప్రతి మనిషిలో కూడా భగవంతుడు ఉన్నాడని అంటారు. అందుకని మనకు అద్వైతంగానే అదే చెప్తుంది, జీవోదేవ సనాతన అంటుంది. కాబట్టి మానవత్వాన్ని ఈశ్వరత్వంగా భావించమన్నారు. భగవద్గీతలో కూడా అదే సందర్భం చెప్పారు. భగవద్గీతలో కూడా నిన్ను నువ్వు తెలుసుకోమన్నాడు అర్జునుణ్ణి. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీలో ఉన్నటువంటి ప్రకాశం ఏదైతే ఉందో అది బయటకు వస్తుందని చెప్పాడు. మానవత్వము ఈశ్వరత్వము అంటే మనుషులందరూ కూడా సమానంగా ఉండాలి, మానవత్వం కలిగిన వ్యక్తి ఈశ్వరత్వాన్ని పొందుతాడు అన్నాడు. మానవత్వం అంటే ఏంటి? భగవద్గీతలో ఏమంటాడు? స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటాడు. అక్కడ స్వధర్మం అనేటువంటి శబ్దానికి వృత్తి ధర్మంతో పాటు నువ్వు మానవునిగా జన్మించినందుకు నీ యొక్క మానవత్వ లక్షణాలు నీలో ఉన్నాయా లేవా, నీలో మానవత్వ లక్షణాలు గనక ఉన్నట్టయితే నువ్వు ఖచ్చితంగా పరమాత్మ తత్వాన్ని పొందుతావు. ఆ స్వధర్మ అనే పదానికి అది. కాబట్టి మానవత్వ ధర్మాన్ని, మానవత్వమే ఈశ్వరత్వము, ఈశ్వరత్వమే భగవత్తత్వము అని చెప్పినటువంటి ఈ పీఠం యొక్క గొప్పతనం. అలాగే వారి యొక్క ముఖ్యమైనటువంటి ప్రవచనంలో మూడు అంశాలు నేను చక్కగా గ్రహించాను. ఏంటంటే మంత్రము, అలాగే జ్ఞానము, అలాగే వారి యొక్క చెప్పిన విషయాల్లో ధ్యానము. ఆ మూడు చాలా అత్యంతమైనటువంటి ప్రధానమైనటువంటి పదాలు. మంత్రము మననాత్ రాయతేది మంత్ర అంటాడు. అంటే మనను మననం చేయడం వల్ల, అంటే మనలో ఉన్నటువంటి ఏదైతే సుహృత్ సంకల్పాన్ని మనం మాటి మాటికి మననం చేస్తామో దానివల్ల మనం రక్షించబడతాము. ముందుగా ఒక పండితులు వారి యొక్క జీవన విధానంలో జరిగినటువంటి సంఘటనను మనకి ఇంతకుముందు తెలియజేశారు. అంటే ఆ యొక్క మహానుభావుల యొక్క సన్మానం మన సంకల్పం చేయడం వల్ల మనము ఆపద నుంచి కోలుకుంటాం. అలాగే జ్ఞానము అన్నాడు. జ్ఞానము అంటే మనం ఏదైతే గ్రంథ పఠనం ద్వారా, అధ్యయనం ద్వారా, గొప్ప వ్యక్తుల ద్వారా వారి యొక్క అనుభవాన్ని తెలుసుకుంటామో అదే జ్ఞానం. భగవద్గీతలో కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటారు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అంటాడు. అంటే లోకంలో జ్ఞానంతో సమానమైనటువంటి వస్తువు ఏదీ లేదు అని చెప్పడం జరిగింది. మంత్రము, ఆ తర్వాత జ్ఞానము, తర్వాత విషయము, వారి విషయాల్లో తర్వాత విషయం ఏంటంటే ధ్యానము అన్నాడు. ధ్యానము అంటే ఈరోజు మీరందరూ ఇక్కడికి విచ్చేసి ఆ యొక్క మహానుభావుల యొక్క UmarAlisha గారి యొక్క విషయంలో మీరు ఏదైతే ధ్యానం చేస్తున్నారో, ఏదో చక్కగా మనస్సును నిలిపి ఏకాగ్రత చిత్తంతో మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ధ్యానం అంటారు. అది యోగా వల్ల సిద్ధిస్తుంది, మన అభ్యాసం వల్ల కూడా సిద్ధిస్తుంది. కానీ ఈరోజు మనందరి మనసుల్లో ఎలాంటి విషయాలు ధ్యానం చేస్తున్నామంటే లౌకికమైనటువంటి విషయాల మీద మనందరం ధ్యానం చేస్తున్నాం. అందుకనే భగవద్గీతలో అంటారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో భిజాయతే అంటాడు. అంటే మనము లౌకిక విషయాల మీద వారం వారం అంటే ప్రతిసారి ధ్యానం చేయడం వల్ల వాటి మీద మన కోరిక కలుగుతుంది. కోరిక కలగడం వల్ల, ఆ కోరిక నెరవేరబడకపోవడం వల్ల మనలో కోపము కానీ క్రోధము కానీ మనలోకి ఆకర్షించబడతాయి. తద్వారా మనం వినాశానికి దారితీస్తామంటారు. కాబట్టి ఇక్కడ వారి గురువు గారి యొక్క నిర్వచనం ఏంటంటే ప్రతి మనిషి మంత్రాన్ని జపించాలి, చక్కటి మంత్రాన్ని జపించాలి. Jnana సముపార్జన కోసం అంటే సుహృత్తత్వ మంచి తత్వాలు నేర్చుకోవడానికి నిరంతరము అభ్యాసం చేయాలి. అలాగే అభ్యాసంతో పాటు జీవితాంతం కూడా మన మనసులో దాన్ని ధ్యానించాలి. ధ్యానించడం వల్ల ఏం లాభం జరుగుతుంది అంటే లౌకిక పరమైనటువంటి విషయాలపైన మన మనస్సు ఎప్పటికీ కూడా చలించదు అని వారి యొక్క అద్భుతమైనటువంటి విషయాల్లో ఇది కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు. అలాగే ఈ పీఠం 9వ పీఠాధిపతి అయినటువంటి డాక్టర్ ఉమర్ Alisha గారి ప్రవచనాలు అంటే వారి యొక్క గ్రంథ రచనలో కానీ మనం సూక్ష్మంగా గ్రహించినట్టయితే విజ్ఞాన జ్యోతి, తత్వవాదం, అలాగే ఓంకారము అనేటువంటిది 1, 2, 3 వాల్యూమ్స్ లాగా వారు ఎన్నో గ్రంథాలు రచించడం జరిగింది.
దీంట్లో భగవద్గీతకు ఏ రకంగా మనం అప్లై చేయొచ్చు, భగవద్గీతలో ఏం చెప్పబడింది, మరి వారి యొక్క ఉద్దేశం ఏంటి అంటే, నేను మీకు ఇంతకుముందే చెప్పాను. భగవద్గీత ఏదైతే గ్రంథం ఉందో, ఇప్పుడు ఎలానైతే ఈ పీఠానికి మతాతీత ఆధునిక మానవతా దేవాలయం అన్నారు. మతాతీత ఆధునిక మానవతా దేవాలయం అంటే ఏ మతానికి సంబంధం లేనటువంటిది, ఆధునికమైనటువంటి మానవతా దేవాలయం అంటే మనిషే బ్రహ్మ, మనవుడే బ్రహ్మతో సమానం, ఈశ్వరునితో సమానం కాబట్టి అది ఈ దేవాలయం అని చెప్పారు. అలాగే భగవద్గీత కూడా ద్వాపరాయుగంలో యుద్ధ సమయంలో అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ చేత బోధించబడినటువంటి భగవద్గీత అనేటువంటి ఆధ్యాత్మిక గ్రంథం కూడా దేశకాల మత అతీతంగా ఈరోజు కూడా మనం భగవద్గీతను అనుసరిస్తూ మనం జీవనాన్ని కొనసాగిస్తున్నాము అంటే ఆ భగవద్గీతలో చెప్పినటువంటి విషయాలు దేశకాల అతీతంగా ఉన్నాయి, మతాతీతంగా ఉన్నాయి, ఆధునికంగా ఉన్నాయి. అంటే భగవద్గీత అంటే ఇది ఒక ప్రాచీనమైన గ్రంథము అనే మనలో కాకుండా, ఆ భావన కాకుండా అందులో చెప్పినటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మతాతీతంగా మనందరికీ కూడా అప్లై చేయడానికి వీలుపడతాయి. కాబట్టి ఈ యొక్క పీఠం యొక్క ప్రధాన ఉద్దేశం కూడా మతాతీత ఆధునిక మానవతా దేవాలయం. మనం ఈ రకంగా చూసిన భగవద్గీతలో ఏ విషయాలైతే చెప్పబడ్డాయో ఈ పీఠం యొక్క ఉద్దేశాలు కానివ్వండి, లక్ష్యాలు కానివ్వండి, సరిసమానంగా దాన్ని మనసులో పెట్టుకొని అలా చెప్పబడ్డాయి. ఇక మనం అసలు విషయానికి మనం ఈరోజు ఈ కార్యక్రమానికి మహాసభలు కార్యక్రమంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం మాకు ఎంతో ఆనందదాయకం. భగవద్గీత గురించి లౌకిక జీవన విధానంలో భగవద్గీత ఏ రకంగా ఉపయోగపడుతుందనే విషయాన్ని చర్చించమని గురువుగారు ఆదేశించడం జరిగింది. భగవద్గీత అనేటువంటి గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఆ ఒక్కసారి మనం ఆ పేరును గ్రహించినట్టయితే భగవతా Gita, భగవతః Gita, భగవతీ Gita అంటే భగవంతుని ముఖార విందంచే గానం చేయబడింది భగవద్గీత. ప్రతి ఒక్క గ్రంథానికి ఒక కర్త ఉంటాడండి. రామాయణ గ్రంథానికి వాల్మీకి, అలా కుమార సంభవానికి మహాకవి కాళిదాసు అలా ఉంటారు. కానీ భగవద్గీత గ్రంథానికి మాత్రము సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు యుద్ధరంగంలో అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని మనందరికీ ఉపదేశించినటువంటి గ్రంథం భగవద్గీత. కాబట్టి భగవద్గీత అధ్యయనం చేయడం వల్ల సాక్షాత్తు పరమాత్మని యొక్క ధ్యానం చేసినట్టుగా ఉంటుంది. మరి ఎందుకు భగవద్గీత చెప్పాల్సి వచ్చింది? చాలామందికి సందేహం కలుగుతుంది. ఒక పక్క యుద్ధరంగం అంటున్నారు, ఒక పక్క కౌరవులు ఉన్నారు, మరో పక్క పాండవులు ఉన్నారు, మరి యుద్ధంలో భగవద్గీత ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
అంటే అక్కడ చాలా ప్రధానమైన సందర్భం ఏంటంటే, అర్జునుడు యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం చేస్తాను అని ప్రతిపాదించిన వారిలో మొట్టమొదటి వ్యక్తి అర్జునుడు. మొత్తం యుద్ధరంగంలోకి ప్రవేశించాడు, అంతా సిద్ధమయ్యాడు యుద్ధం చేయడానికి. ఒక్కసారిగా ఆ పరివారాన్ని చూశాడు. తన బంధుప్రీతిని అతనిలో కలిగింది. ఆ బంధుప్రీతి కలగడం వల్ల నిర్వీర్యమైపోయాడు. ఎలా నిర్వీర్యం పొందాడు అంటే, గాండీవం సంస్రతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచశక్నో వ్యవస్థాతుం భ్రమతీవచ మే మనః అన్నాడు. అంటే చేతిలో ఉన్నటువంటి బాణం జారిపోయింది, అతను చలించిపోతున్నాడు, ఒళ్ళంతా చెమటలు వచ్చేశాయి, అలా రథం మీద కుప్పకూలిపోయాడు. ఆ పరిస్థితికి అర్జునుడు లోడయ్యాడు. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సింది, మానవునిలో మానవత్వం పోయినట్టయితే, ఇక్కడ ఈ పీఠం యొక్క ప్రధాన ఉద్దేశం మానవత్వమే ఈశ్వరత్వం అన్నాడు. మానవత్వము అంటే మనిషిగా పుట్టినటువంటి మన కనీస ధర్మాల్ని మనం పాటించాలి, అదే మానవత్వం. అంటే ఎదుటి వ్యక్తికి సహాయం చేయడం కానివ్వండి, కష్టాల్లో ఉన్న వ్యక్తికి సహాయం చేయడం కానివ్వండి, మన కర్తవ్య పరిపాలన చక్కగా చేయడం, ఒక అధ్యాపకుడిగా అధ్యాపనం చేయడం, ఒక వ్యవసాయదారుడు వ్యవసాయం చేయడం, ఇదంతా మన కర్తవ్య పాలన. మరి అలాంటి అర్జునుడు యుద్ధరంగంలో తన యొక్క కర్తవ్యాన్ని మర్చిపోయాడు. కర్తవ్యాన్ని మర్చిపోవడంతో పాటు ఒక్కసారి మోహానికి పొందాడు. ఇక్కడ మనం అందరం గ్రహించాల్సిన విషయం, అర్జునుడు భయపడలేదు, అర్జునుడు యుద్ధం వదిలి పారిపోలేదు, అర్జునుడు మోహాన్ని పొందాడు. అదే మన ఆచార్య ఉమర్ Alisha గారి యొక్క అభిప్రాయం ఏంటంటే, లౌకిక విషయాల మీద మీరు మోహాన్ని పొందకండి, లౌకిక విషయాలపైన మీరు మనస్సును నిలపకండి. మీ మనస్సులో ఏదైతే మంత్రం ఉందో, మీరేదైతే జ్ఞానాన్ని పొందారో, మీరేదైతే మీరు సముపార్జన చేశారో దాన్ని సర్వదా ధ్యానం చేయమంటున్నారు. అక్కడ అర్జునుడు అంత గొప్ప వీరుడు, పండితుడు, ధీరుడు అయినప్పటికీ కూడా ఆ యొక్క తన బంధువుల్ని చూసి ఒక మోహాన్ని పొందాడు. ఎలాంటి మోహాన్ని పొందాడంటే, చివరికి నేను యుద్ధరంగం నుంచి వెళ్ళిపోతాను, చివరికి నేను భిక్షాటనం చేయడానికి కూడా సిద్ధమే అని అన్నాడు. అలాంటి అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు చేసిన ఉపదేశమే శ్రీమద్ భగవద్గీత. అంటే మనం ఒక్కటి గ్రహించాలి, మన కర్తవ్యాన్ని మనం మర్చిపోయినప్పుడు ఎవరో ఒక మహానుభావుడు మనకు కర్తవ్యాన్ని బోధిస్తారు. ఆ కర్తవ్యాన్ని బోధించడం వెనకాల ఉన్న రహస్యాన్ని మనందరం కూడా చక్కగా గ్రహించాలి. అలాగే భగవద్గీతలో మనం మొదటి అధ్యాయం నుంచి కూడా చివరి అధ్యాయం వరకు తీసుకుంటే మొత్తం 700 శ్లోకాలు 18 అధ్యాయాల్లో చెప్పడం జరిగింది. ప్రతి అధ్యాయానికి కూడా యోగము అని పేరు పెట్టారు. యోగము అంటే మనకు పారిభాషిక పదంలో తెలుసుకుంటే ఉపాయము అనే ఒక అర్థం. అంటే భగవద్గీతలో ప్రతి అధ్యాయంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి వీలుంటాయి. ఇక్కడ నేను నేను విన్నంత వరకు, నేను గ్రహించినంత వరకు సర్వమత సామరస్యము ఈ యొక్క పీఠం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. సర్వమత సామరస్యం, ఏకేశ్వరోపాసన అని మీ అందరికీ తెలుసు చాలా చక్కగా, నాకన్నా మీ అందరికీ చాలా బాగా తెలుసు. ఇక్కడ ఏం బోధించబడుతుంది అంటే సర్వమత సామరస్యం బోధించబడుతుంది, ఏకేశ్వరోపాసన, ఒక్కరిని పూజించమని. భగవద్గీతలో కూడా అదే చెప్పాడు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు అదే అన్నాడు. ఏ యథా మాం ప్రపద్యంతే, ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః అన్నాడు. అంటే ఎవరు నన్ను ఏ విధంగా ప్రార్థన చేస్తే వారిని నేను ఆ విధంగా అనుగ్రహిస్తాను అన్నాడు. కాబట్టి అక్కడ స్థోమత కానీ ధనికత్వము నిర్ధనత్వము ఏది సూచించలేదు. మన శక్తి అనుగుణం పరమాత్ముణ్ణి మనం ధ్యానంగా ఏకేశ్వరోపాసన, మనం చక్కగా పరమాత్ముని గనక మనం ధ్యానించినట్టయితే మనని పరమాత్ముడు కూడా అదే విధంగా మన అనుగ్రహిస్తాడు. నేను ఎందుకు చెప్తున్నాను అప్లికేషన్ మెథడ్లో అంటే, ఈ పీఠం యొక్క ఏదైతే ఉద్దేశాలు ఉన్నాయో, ఇక్కడ ఈ మతాతీత ఆధునిక మానవతా దేవాలయంలో ఏదైతే విషయాలు మీకు చెప్తున్నారో ఆ విషయాలన్నీ కూడా మీరు భగవద్గీతతో అప్లై చేస్తున్నారు. అంటే మీరు చక్కగా విషయాలన్నీ గ్రహించాలి. చెప్పడం, వారి యొక్క ఉపదేశాలు వినడమే కాదు, వారి ఉపదేశాల్లో ఉన్నటువంటి సారాన్ని మనం గ్రహించాలి, వారి సంకల్పాన్ని మనం చేరుకోవాలి. అప్పుడే మానవత్వం ఈశ్వరత్వంతో సమానం అని చెప్పబడ్డది. అలాగే ఒక సందర్భంలో నేను విన్నాను ఏంటంటే, పర్యావరణ విషయంలో కూడా కొన్ని శిబిరాలు ఇక్కడ కండక్ట్ చేస్తారని విన్నాను. ఎంత గొప్ప విషయం అసలు. పర్యావరణ ప్రదూషణం అనేటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక చాలా బర్నింగ్ టాపిక్ మనకు. అంటే ఆ పర్యావరణం అనేటువంటిది బాగుంటే మనందరము బాగుంటాం. పర్యావరణాన్ని సంరక్షించుకోవడం మనందరి మీద ఉంది. అందుకనే వారు ఉపదేశిస్తుంటాడు మూడు మూడు మొక్కల్ని నాటండి అని. కానీ మనమందరం ఏం చేస్తున్నాం? భర్తృహరి సుభాషితంలో అంటాడు, చాలా చక్కటి పద్యం చెప్తాడు, మానవుని యొక్క విధానం చెప్తాడు. కొందరు లేజిగుళ్ళు మరికొందరు పువ్వుల గుత్తురు, కొందరు దొరగాయలు కొంచెంగా చూతురే కాని బిందడు నీళ్లు పోయ తలపెట్టరు వారలలోన నొక్కరు అంటారు. అంటే మనుష్య లోకం ఎలా ఉంది అంటే, ఒక చెట్టు నుండి కొందరు దొరగాయలు తీసుకుంటారు, పండ్లు తీసుకుంటారు, పత్రాలు తీసుకుంటారు. కానీ అందులో ఏ ఒక్కరు కూడా బిందెడు నీళ్లు పోయ తలపెట్టరు వారాల్లోనొక్కరు అని చెప్పారు. కాబట్టి వారి యొక్క పర్యావరణ ఏదైతే పరిరక్షణ శిబిరం ఉందో దాన్ని మనందరం కూడా ప్రాయోగికంగా అనుసరిద్దాం. అప్పుడే వృక్షో రక్షతి రక్షిత అన్నట్టు మనము మానవతా లోకానికి కళ్యాణం అనేటువంటిది జరుగుతుంది. అలాగే భగవద్గీతలో ఎన్నో రకాల విషయం.
అలాగే ఈరోజు భావ పవిత్రత ఇంకొక ప్రధానమైనటువంటి అంశము. భావానికి చాలా ప్రాధాన్యం ఇస్తారని నేను తెలుసుకోవడం జరిగింది. భావము అంటే యతో భావ తతో రస అంటారు, యద్భావం తద్భవతి అంటారు. భావము అంటే మనలో ఉండేటువంటి ఒక రకమైనటువంటి స్థితి, మనలో ఉండే మన మనసులో కలిగేటువంటి ఒక భావననే భావము. అందుకనే భగవద్గీతలో అంటాడు, అలాగే గురువర్యులు చెప్తుంటారు, సుఖ దుఃఖాల్ని మీరు సమంగా పాటించమన్నాడు, కష్ట సుఖాల్ని కూడా మీరు స్వీకరించాలి అన్నారు. భగవద్గీతలో అలానే చెప్పారు, సుఖ దుఃఖే సమేకృత్వ లాభాలాభౌ జయాజయౌ అన్నాడు. అలాగే భావ పవిత్రత చాలా అవసరం అండి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మందిరాలకు వెళ్ళినా ఆ భావ పవిత్రత గనక లేకపోతే, ఈరోజు మీరందరూ కూడా మీ పనులన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చారంటే మీ భావ పవిత్రత, మీలో కలిగినటువంటి ఒక భావం, మనం అక్కడికి వెళ్ళాలి, కొన్ని విషయాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మీరు వచ్చారు. కాబట్టి మన భావం బాగుంటే భగవంతుడు మనతో పాటు ఉంటాడు. అందుకనే చివరిగా ఒక్క శ్లోకం చెప్పి, నా కాష్టే విద్యతే దేవ నా పాశే నా మృణ్మయి భావోహి విద్యతే దేవ తస్మాత్ భావోహి దైవతం అంటాడు. కాబట్టి కాష్టంలో కానీ ఎక్కడో దేవుడు లేడు, మన భావంలో దేవుడున్నాడు అని చెప్తాడు. కాబట్టి మన భావం చక్కగా ఉండాలి. ఆ మన భావం బాగున్నట్టయితే మానవ సేవే మాధవ సేవలాగా వారు కోరుకున్నటువంటి ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో అవన్నీ మనం నేర్చుకోవచ్చు. అలాగే భగవద్గీత లాంటి చక్కటి గ్రంథాల అధ్యయనం చేయడం వల్ల కూడా మనం మన యొక్క మానవతా విలువల్ని మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి 9వ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ Alisha గారికి మరొక్కసారి మనసావాచ కర్మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
శ్రీ మరి వారు చక్కగా ప్రసంగం చేశారు సచ్చిదానందమూర్తి గారు. మన Swami ఇచ్చినటువంటి నిర్వచనం శారీరక మానసిక నిర్మలత్వమే ఆధ్యాత్మికత అని మహోన్నతమైనటువంటి నిర్వచనాన్ని Swami తెలియజేశారని చెప్పారు. అదేవిధంగా మానవత్వమే ఈశ్వరత్వం ఎలాగా అనేటువంటిది, మానవత్వ లక్షణాలు మనలో వృద్ధి చేసుకోవాలని చెప్పి, మానవత్వ ధర్మాన్ని మనం ఆచరించాలని చెప్పి చాలా చక్కగా తెలియజేశారు. తర్వాత మంత్రము, జ్ఞానము, ధ్యానము అనే త్రయీ సాధన మానవ జీవన విధానంగా మార్చుకోవాలని చెప్పి భగవద్గీత యొక్క విశిష్టతని ఎంతో చక్కగా మనకు వివరించారు శ్రీ ఏ సచ్చిదానందమూర్తి గారు. వారికి మన సభ తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ Swami చేతుల మీదుగా, అదేవిధంగా మన అతిథి సచ్చిదానందమూర్తి గారి చేతుల మీదుగా ఈ యొక్క గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా విజ్ఞప్తి. నివేదిక 2024.